Hi, welcome to Mind All Minds. So ఇక్కడ సో టాపిక్ ఏంటంటే బేసిక్గా టూ గ్రూప్స్ అనమాట. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక బిజినెస్ కావచ్చు, లేకుంటే ఒక రాజకీయం కావచ్చు, లేకుంటే you know ఒక యా that's ఈ బేసిక్గా ఇవి. సో ఇక్కడ ఏంటంటే ఇప్పుడు రాజకీయంలో తీసుకుంటే రెండు పార్టీలు ఉన్నాయి అనుకుందాము. సో ఇక్కడ ఏంటంటే నిజానికి ఒక పార్టీ ఒక్కొక్కసారి ఒక్కొక్క కండిషన్లో అదేదో మంచి చేసిందో సరే తప్పదన్నట్టు కొన్ని చెడు చేసిందో, లేకుంటే ఇంకొక పార్టీ వచ్చిన తర్వాత అది దాన్ని రెక్టిఫై చేయడానికి చూస్తుందో, లేకుంటే ఇంకేదైనా సరి చేయడానికి చూస్తుందో, లేకపోతే వీళ్ళు కూడా కండిషన్ బట్టి తప్పు చేయొచ్చు, వాట్ ఎవరినో ఆ కండిషన్స్ బట్టి. ఇప్పుడు ఇక్కడ ఏంటంటే ఖచ్చితంగా కూడా ఆ పార్టీ చేసిన దాన్ని వీళ్ళు, వీళ్ళు చేసిన దాన్ని వాళ్ళు ఖచ్చితంగా అసలు అంటే ఆ రీజన్ అక్కడ ఆ రీజన్స్ అక్కడ వదిలేసి ఖచ్చితంగా మీరు చేసింది తప్పు అని, లేకుంటే వాళ్ళు చేసింది తప్పు అని వీళ్ళు ఒకరినొకళ్ళు నిందించుకోవడం అనేది నాకు ఎట్లా అనిపిస్తుంది అంటే మరీ ఇంతనా అసలు. అంటే ఇప్పుడు ఇక్కడ ఏంటంటే ఒక పార్టీ తప్పు చేసిందని ప్రూవ్ అయిపోయిన తర్వాత కూడా ఇంకొక పార్టీని సపోర్ట్ చేస్తూ వీళ్ళను అంటే అంటే రైట్ చేసిన పార్టీని, సారీ ఇక్కడ టూ పార్టీస్ ఉన్నాయి, ఒక పార్టీ మంచిగా చేసింది ఉంది, ఇంకో పార్టీ సరే ఏం చేయలేదు. ఇక్కడ రైట్ చేసిన దాన్ని కూడా రాంగ్ అని వీళ్ళు చెప్పేసారు అనుకోండి, చెప్పేస్తే ఏమవుతుంది అట్లాంటప్పుడు నిజంగా అంటే ప్రజలకు కావచ్చు తెలిసిపోతుంది ఏది రైట్ ఏది రాంగ్ అని, అయినా కూడా రాంగ్ చేసింది అని తెలిసినా కూడా సపోర్ట్ చేస్తారు. అంటే దాన్ని వెనకేసుకొచ్చి లేకుంటే ఇంకేదైనా చేసుకొచ్చి అంటే సపోర్ట్ చేస్తారంటే నాకు ఏమనిపించిందంటే ఇక్కడ రీజనింగ్ అవసరం లేదు, వాస్తవాలు అవసరం లేదు. ఏదైనా కూడా మనిషికి ఒక వ్యక్తి మీద ద్వేషం ఉంది కాబట్టి ఆ వ్యక్తి ఏది చేసినా కూడా తప్పే, నాకు నచ్చిన వ్యక్తి వీళ్ళు కాబట్టి వీళ్ళు ఏది చేసినా కరెక్టే. ఇక్కడ పర్సనల్ అయిపోయింది అనమాట. అంటే లాజిక్ సెన్స్ ఇవేం అవసరం లేదనమాట. ఇక్కడ ఏంటంటే ఆ వ్యక్తి నాకు నచ్చడు, ఫలానా ఒక ఎక్స్ వ్యక్తి నాకు నచ్చాడు, అతను ఏం చేసిందా చెడే, అతను ఏం చెప్పినా నాకు నచ్చదు, అతని చుట్టూ ఉండే వ్యక్తులు వేరే గ్యాంగ్, మాది వేరే గ్రూపు, సో వాళ్ళది మాకు నచ్చొద్దు, మాది వాళ్ళకి నచ్చొద్దు, అంతే. ఇక్కడ ఇంకా వాళ్ళు ఏం చేసినా కూడా అంతే, వాళ్ళు ఏది తిన్నా ఏది తిన్నా అది మంచిది కాదు అట్లా. సో నాకు ఏమనిపిస్తుంది అంటే మనిషి అనేవాడికి అసలు రీజనింగ్ ఇవన్నీ వదిలేసి, సరే ఒక మ్యూచువల్గా మాట్లాడుకోవడం ఇవేం అన్నీ వదిలేసి ఎంతసేపు ఒకరినొకరు నిందించుకోవడం అంటే ఇక్కడ కేవలం ఒక వ్యక్తి ఒక గ్రూప్ అనమాట. ఒక వ్యక్తులు ఒక సార్ట్ ఆఫ్ థింక్ చేసే మనుషులందరూ కూడా ఒక దగ్గర ఉన్నారు, ఇంకొక టైప్ థింక్ చేసే మనుషులంతా ఒక ఉన్నారు. సో వాళ్లకు వీళ్ళకు ఏది చేసినా కూడా ఇక అది క్లాష్ అనమాట, అంతే. అది ఎంత మంచి వీళ్ళు మంచి చేసినా కూడా మిస్టేక్లా, వాళ్ళు మంచి చేసినా కూడా మిస్టేక్లా, ఇద్దరికి నచ్చదు. అందులో ఏముంది గొప్పదనం అనుకోవడమే వాళ్ళకి కావాలి, అంతే అనమాట. సో పర్సనల్, ప్యూర్గా పర్సనల్ అనమాట. ఇక్కడ nothing for the welfare of society or whatever, it's a pure personal అనమాట. నచ్చదు అంటే నచ్చదు, నా మనసులో దానికి స్థానం లేదు అనేది అయిపోయింది. ఇకపోతే కంపెనీలు, ఇప్పుడు ఏదైనా కంపెనీల మధ్యలో కూడా ఎట్లా ఉంటాయంటే క్లాషెస్, అసలు వాళ్ళు చేసింది వీళ్ళకి నచ్చకపోవడం. సరే వాళ్ళు ఇప్పుడు ఇప్పుడు ఎవరైనా కూడా కొన్ని మంచి చేయొచ్చు, కొన్ని చిన్న చిన్న మిస్టేక్స్ చేయొచ్చు. సో దాన్ని మెచ్చుకోవడం వదిలేసి అది ఇక అంటే ఇక్కడ ఏంటంటే అది పర్సనల్ అయిపోతుంది అనమాట. వాళ్ళు ఎంతసేపు వాళ్ళని దెబ్బతీయాలి, వాళ్ళ సీక్రెట్స్ ఏంటో తెలుసుకోవాలి, అంతే. ఇక్కడ ఏంటంటే నేను వాళ్ళకి మించి తయారు చేయాలి, అంతేగాని వెల్ఫేర్ ఆఫ్ the society ఎవరు చేస్తే ఏముంది అని ఏం లేదు. వాళ్ళకి మించి చేయాలి, వాళ్ళ దాంట్లో ఉన్న ఫ్లాస్ ఏందో ప్రజలకు చెప్పాలి, నేను ఇంకా గొప్ప చేస్తున్నాను. సీరియల్స్లో ఎట్లా చూపిస్తారంటే అసలు రెండు కంపెనీల మధ్యలో, మామూలుగా సీరియల్స్ నేను చూడను, బట్ అప్పుడప్పుడు ఎక్కడైనా మిస్టేక్లా రైల్వే స్టేషన్ కావచ్చు, లేకుంటే హాస్పిటల్లో ఏదైనా చిన్న పని మీద వెళ్ళినప్పుడు వాళ్ళు సీరియల్స్ ప్లే చేస్తుంటారు. ఆ మ్యూజిక్ పెట్టి అసలు ఆ కంపెనీ సీక్రెట్స్ అన్నీ తీసుకురండి, ఈ కంపెనీ సీక్రెట్స్. ఇక్కడ ఏంటంటే అసలు ఆ కంపెనీని పడగొట్టాలి అని, ఏ what is this. ఇప్పుడు ఆ కంపెనీ చేసేది నీ, ఇప్పుడు ఆ కంపెనీ ఇప్పుడు ఒక బిస్కెట్ కంపెనీ అనుకుందాము. ఇప్పుడు ఆ బిస్కెట్ కంపెనీ సరే జనాలు తింటున్నారు, ఏదో నడుస్తుంది, అది ఏదో కడుపు నిండుతుంది పోతుంది. ఇక వాళ్ళకి సంబంధించిన వాళ్ళకి వాళ్ళకి మించిన మనం చేయాలి. లేకపోతే టీవీ ఛానల్స్ కావచ్చు, ఇవన్నీ కూడా చూపిస్తుంటారు ఆ మూవీస్లో కానీ అని. సో క్లాష్ అనేది సరే వాళ్ళు చేసేది కూడా ఒక మంచిగా వరల్డ్ కోసమే అనో లేకుంటే అనే ఫీలింగ్ వదిలేసి వాళ్ళు చేసేదంతా వేస్ట్, వాళ్ళకంటే బెటర్ మనం చేయాలి, లేకుంటే ఎలా అంటే అసూయ, ఈగో, లేకుంటే ఇవన్నీ కూడా పర్సనల్ థింగ్స్ అన్నీ తీసుకొని కూడా people they get disturbed and you know they live in the disturbance, you know life time disturbance. So నాకేమనిపిస్తుంది అంటే అసలు అన్నీ పర్సనల్ తీసుకోవాల్సిన అవసరమే ఎందుకంటే. కానీ ఒకటి ఇప్పుడు they are stuck in a system. ఇప్పుడు ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ రెండు పార్టీలు ఉన్నాయనుకుందాము. ఇప్పుడు ఈ పార్టీ మంచి చేసింది అని వాళ్ళకి తెలిసినా కూడా ఇంకో పార్టీకి వాళ్ళని మెచ్చుకోలేరు. ఎందుకంటే ఆ పార్టీని మెచ్చుకురు అనుకోండి, ఈ పార్టీ ఉండదు ఇక, అంటే ఈ పార్టీకి ఎగ్జిస్టెన్స్ ఉండదు. అంటే వీళ్ళు కూడా వాళ్ళని సపోర్ట్ చేసిరు కదా, అట్లాంటప్పుడు ఈ పార్టీ ఏమైపోతుంది, కనుమరుగైపోతుంది అనమాట. ఎందుకంటే there is only one party. అందుకని దేవుళ్ళను కూడా ఎట్లా చేస్తారంటే ఆ దేవుణ్ణి కొంత, ఈ దేవుణ్ణి కొంత, కొంత ఎవరి గ్రూప్ ఎవరి థింకింగ్ బట్టి వాళ్ళను రకరకాల దేవుళ్ళను సృష్టించి, సరే దేవుడు అనేవాడు ఉన్నాడా లేదా ఎవరికి తెలియదు, అది ఒక శక్తి అయితే ఉండొచ్చేమో మేబీ, కానీ రకరకాల అవతారాలు మనిషికి ఎవరికి తోచినట్టు వాళ్ళు వాళ్ళ ఉన్న థాట్స్ అన్ని అందులో పెట్టేసి కూడా రకరకాల క్రియేషన్ చేసి కూడా నేను వీళ్ళనే పూజిస్తాను, నేను వాళ్ళనే పూజిస్తాను, నేను ఫలానా వారం నాడు వీళ్ళ ఫలానా వారం నాడు వీళ్ళకే పూజిస్తా, నాకు ఇవన్నీ ఏంటంటే మనిషి తన థాట్స్ తన పర్సనల్ అన్నీ తీసుకొని కూడా అసలు చేసుకున్నాను అనమాట. కాబట్టి ఇక్కడ ఏంటంటే ఒకరిని మెచ్చుకుంటే మనది ఏముండదు ఎగ్జిస్టెన్స్, కాబట్టి ఖచ్చితంగా వాళ్ళని క్రిటిసైజ్ చేస్తేనే వి మనం ఉంటాము అనే కాన్సెప్ట్ అనమాట. So for the better world ఇవన్నీ ఏం లేవు ఫీలింగ్స్. నువ్వు గ్రూపు నేను గ్రూపు, నిన్ను నేను తిట్టుకోవాలి, నువ్వు నేను తిట్టుకోవాలి, అంతే ఇక. That is the basic thing which is going around this world. ఇప్పటి నుంచే కాదు, you know అప్పుడు అప్పుడు చూసిన కింగ్, ఇంకంతకుముందు కూడా కింగ్ ఎందుకు అసలు దేవుళ్ళు పురాణాలు అప్పుడు చూసినప్పటి నుంచి కూడా, అంటే సరే పురాణాలు ఉన్నాయో లేవో ఎవరో రాస్తేనే అయితే ఉంటాయి, మనకు తెలియదు అనుకోండి. బట్ అప్పటి నుంచి ఒక ఇప్పుడు ఎంపైర్స్ ఉన్నప్పటి నుంచి కూడా మీదో గ్యాంగ్ మాదో గ్యాంగ్ మీదో గ్రూప్ అట్లా అనుకోవడం కూడా ఉంది. ఎందుకంటే మనిషి అంటే నచ్చడు కాబట్టి అట్లా. సో కానీ నిజానికి మంచి కోరుకునే వాళ్ళు ఎట్లుండాలంటే ఇంక చాలు అయిపోయింది. ఇప్పుడు నిజంగా తప్పు చేసినప్పుడు అది ఎట్లయినా ఎక్స్పోజ్ అయిపోతుంది. అప్పటివరకు మనం నార్మల్గా మంచిగానే అవతల వాళ్ళని సపోర్ట్ చేస్తే సరిపోతుంది. అవతల వాడు కూడా ఏదో ఒక టైంలో మిస్టేక్ చేస్తాడు డెఫినెట్గా, మనిషి కాబట్టి. అప్పుడు మనం పాయింట్అవుట్ చేయొచ్చు, కానీ ఉన్నదాన్ని లేని దాన్ని పాయింట్అవుట్ చేసుకొని పర్సనల్ తీసుకొని అదొక మన పర్సనల్ క్వారల్ ఖచ్చితంగా పాయింట్అవుట్ చేయాల్సిందే అనడం there is no reasoning and sense అని నాకు అనిపిస్తుంది. So whatever you know whatever is happening outside the world, let it happen. Nobody can, you know, is going to stop it. But you know, that's my feeling of expression. And uh, so thanks for listening. Thank you.